Khammam మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ గ్రూప్ సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా సహాయపడుతూనే ఉంది. అందులో భాగంగానే ఆకలి రహిత ప్రపంచం సాధన దిశగా మలబార్ గ్రూప్ చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు యాభై ఒక్క వేల పోషకాహార ప్యాకెట్ల పంపిణీకి శ్రీకారం చుట్టింది. మలబార్ గ్రూప్ ప్రారంభించి కొనసాగిస్తున్న సామాజిక సేవా కార్యక్రమం ఆకలి రహిత ప్రపంచం. ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు నిరుపేదలకు పుష్టికరమైన భోజనాన్ని అందిస్తున్నారు. ఇకపై ఈ కార్యక్రమం మరింత మంది ప్రజలకు మరియు నగరాలకు విస్తరించబడుతుందని ఐక్యరాజ్య సమితి Sustainable Development Goal to Zero Hunger ప్రోగ్రాంకు మద్దతుగా ప్రారంభించబడిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం ప్రస్తుతం ముప్పై ఒక్క వేల ఆహార ప్యాకెట్లు పంపిణీ చేయబడుతుందని, ఇకపై ఈ సంఖ్యను పెంచుతూ యాభై ఒక్క వేల పుష్టికరమైన ఆహార ప్యాకెట్లు పంపిణీ చేయబడతాయని తెలిపారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఖమ్మం స్టోర్లో మే ఇరవై ఎనిమిదవ తేదీన జరిగిన వరల్డ్ హంగర్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ కూరపాటి ప్రదీప్ విస్తరణ ప్రణాళికను అధికారికంగా ప్రారంభించారు. స్టోర్ హెడ్ విష్ణు మోహన్ ఈ కార్యక్రమానికి అతిథులకు స్వాగతం పలికి కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుతం ఈ కార్యక్రమం గల్ఫ్ దేశాల్లోని కొన్ని కేంద్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాలతో సహా పదహారు రాష్ట్రాలలో విస్తరించి ఉన్న ముప్పై ఏడు నగరాల్లో అమలు చేయబడుతోందని, ప్రస్తుత విస్తరణలో భాగంగా ఈ కార్యక్రమం ఇప్పుడు పదహారు రాష్ట్రాల్లోని డెబ్బై నగరాల్లో చేయబడుతుందని, అంతేకాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద స్థాయి బంగారు గనులకు ప్రసిద్ధి చెందిన ఆఫ్రికన్ దేశం జాంబియాలోని పాఠశాల విద్యార్థులకు సైతం ఈ కార్యక్రమం ద్వారా సేవలు అందించాలని మలబార్ గ్రూప్ యోచిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ అహ్మద్ మాట్లాడుతూ, మన చుట్టూ చాలామంది వ్యక్తులు ఆకలితో అలమటిస్తున్నారని, వారు రోజుకు కనీసం కడుపు నిండా ఒకసారి భోజనం చేయడానికి ఎంతో కష్టపడుతున్నారని, మన ప్రపంచం నుండి ఆకలిని తరిమివేయడానికి కృషి చేస్తున్న ప్రభుత్వాలు మరియు ఏజెన్సీలకు మద్దతుగా తాము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో అత్యంత గుర్తింపు పొందిన ఎన్జిఓ ధనల్ దయా రహాబిలిటేషన్ ట్రస్ట్ సహాయంతో హంగర్ ఫ్రీ వరల్డ్ ప్రోగ్రాం అమలు చేయబడుతుందని, వివిధ ప్రాంతాల్లో పరిశుభ్రమైన వాతావరణంలో ఎంతో నైపుణ్యం కలిగిన చెఫ్ల ద్వారా పౌష్టిక ఆహారాన్ని తయారు చేసేందుకు ఆధునిక వంటశాలలు ఏర్పాటు చేయబడ్డాయని, మలబార్ గ్రూప్ మరియు థనల్ వాలంటీర్లు వీధులు మరియు పట్టణ శివారు ప్రాంతాలలో నిరుపేదలను గుర్తించి ఆహార ప్యాకెట్లను వారి ఇంటి వద్దకే తీసుకొచ్చి అందిస్తారని తెలిపారు. సమాజంలో ఆకలికి సంబంధించి సామాజిక మరియు ఆర్థిక కారణాలను అంచనా వేయడానికి తమ ఎన్జిఓ వాలంటీర్లు లబ్ధిదారులను సర్వే చేస్తున్నారని, ఈ కార్యక్రమంలో భాగంగా మలబార్ గ్రూప్ మరియు థనల్ కలిసి పేద మరియు అనాథ వృద్ధ మహిళలను గుర్తించి వారికి ఉచిత ఆహారం, వసతి మరియు ఇతర ఆరోగ్య సంరక్షణను అందించడానికి ఇప్పటికే గ్రాండ్ మా హోమ్ ప్రాజెక్టును ప్రారంభించింది. అలాంటి రెండు గ్రాండ్ మా హోమ్లను బెంగళూరు, హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. చెన్నై, కోల్కతా, ఢిల్లీ, ముంబై, కేరళలోని కొన్ని ఎంపిక చేసిన నగరాల్లో ఇలాంటి హోమ్లను ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. నిర్లక్ష్యానికి గురైన మరియు అనాథ మహిళలకు గౌరవంగా జీవించడానికి ఈ హోమ్స్ అవకాశం కల్పిస్తాయని, వీధి బాలల ప్రాథమిక విద్య కోసం గ్రూప్ మైక్రో లెర్నింగ్ ప్రోగ్రామును కూడా ప్రారంభించిందని తెలిపారు. ఇవి మాత్రమే కాకుండా మలబార్ గ్రూప్ ఇతర సాంఘిక సంక్షేమం మరియు వైద్య సంరక్షణ మరియు విద్యార్థినులకు విద్య మరియు పేదల ఇళ్ల నిర్మాణానికి పాక్షికంగా మద్దతు అందించడం వంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో సైతం చురుకుగా పాల్గొంటుందని, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్తో సహా మలబార్ గ్రూప్లోని వివిధ వ్యాపార విభాగాల నుండి వచ్చే లాభాలలో ఐదు శాతాన్ని సామాజిక సేవ మరియు సంక్షేమ కార్యకలాపాల కోసం కేటాయిస్తున్నట్లు తెలిపారు. ఇటువంటి సామాజిక సంక్షేమ కార్యక్రమాల కోసం ఇప్పటికే రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలను మలబార్ గ్రూప్ ఖర్చు చేసిందని తెలిపారు.
నమస్కారం. అండ్ మన చీఫ్ గెస్ట్ కురపాటి ప్రదీప్ గారికి స్పెషల్ thanks అండి. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఆ ఆహారం దొరక ఏదైతే చాలామంది అనాథలు కానీ అండ్ రోడ్డు మీద ఉన్న పీపుల్స్ కానీ ఎటువంటి ఆకలితో చాలామంది ఆకలి చావులు ఎక్కువ, అలాంటి దానికోసమే ఐక్యరాజ్యసమితి ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఈ ఆకలిని తీర్చడానికి కోసం ఒక వన్ డే ప్లాన్ చేసింది. అది మే ట్వంటీ ఎయిత్ సెలబ్రేషన్. దాంట్లో మలబార్ యొక్క మలబార్ కూడా చారిటీ నుంచి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మనం డైలీ ఒక థర్టీ టూ థౌజండ్స్ వరకు మంత్లీ అండ్ ప్రతిరోజు హండ్రెడ్ పీ హండ్రెడ్ పీపుల్స్ కూడా మనం ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. అండ్ ఇది మనం మన దేశంతో పాటు మనం ఆఫ్రికాలో కూడా మనం మలబార్ నుంచి చారిటీ ఇస్తున్నామండి. మనం ఇలా ఫుడ్ డొనేషన్ తోటే కాదు, మనం లైక్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాము అండ్ మళ్ళీ పేదలకి ఇల్లులు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఏదైతే అనాథలను కూడా ఆదుకోవడం జరుగుతుంది. అండ్ మనం రీసెంట్లీ చందానగర్లో వృద్ధాశ్రమం కూడా ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది సీతక్క గారితో. అండ్ ఇలాంటి మంచి కార్యక్రమాలు మలబార్ చాలా చేస్తుంది. దీని అందరికీ మనకు చాలామంది కస్టమర్స్ సపోర్ట్ ఉండడం వల్ల ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్తుంది మలబార్ నుంచి వెళ్ళి. ఇలాంటి విషయానికి మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. దీని గురించి మా స్టోర్ డైరెక్టర్ ఇంజిప్ సార్ కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా ఒక టూ మినిట్స్ మాట్లాడాల్సింది కోరుకుంటున్నాము.
Guest Doctor Pradeep Kumar, reputed personalities on stage and audience, and my dear colleagues. As we are all aware, we are joined here for the occasion of World Hunger Day to think about we are having a role in this subject. Sorry for my language, actually I am not so good in Telugu. Telugu. So we are having a role in this subject. Actually, we are, our India is on one hundred eleventh of one hundred twenty-five countries in the World Hunger Index. We observe October sixteenth as World Food Day and May twentieth as World Hunger Day. Proper distribution of wealth is having an important role in this subject.
The chairman of Malabar Gold and Diamonds have a vision and take this as a sacred duty to share a good percentage of wealth to prevent hunger. Currently, we the Malabar Gold and Diamonds Khammam distributing thirty-five thousand meals annually as the part of Hunger Free World project. And through this Hunger Free World project, in this year, we are planned to distribute two point three million meals in Andhra and Telangana and eighteen point six million meals globally. This is an inspiration to all of us, but not as a representative of Malabar Gold and Diamonds, but as a con man, this is an inspiration for me also. So, to conclude, I wish to remember all of us that we have an important role and to take an effort to make a better world free from hunger. Thank you. Jai Hind.
ఇదే కాకుండా నార్మల్లీ మనం బయట క్రికెట్ క్రికెట్ అనే కాకుండా, టోర్నమెంట్స్ అనే కాకుండా, ఈవెన్ లో బ్యాక్గ్రౌండ్ నుంచి, బిలో పావర్టీ లైన్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది. అండ్ ఈవెన్ తలసీమియా పీపుల్స్ కూడా, అండ్ ఈవెన్ బ్లడ్ క్యాంప్ కూడా, and even you have blood camp కూడా ఉందన్నమాట. సో ఒక ఫ్యూ మినిట్స్ ఒక జస్ట్ మన క్యాంప్ గురించి, మలబార్ గురించి, అండ్ ఈవెన్ మన సోషల్ యాక్టివిటీస్ ఎలా చేస్తుంది ఇంకా బెటర్ మలబార్ గురించి ఇంకా మీరు జస్ట్ ఒక టూ మినిట్స్ మాట్లాడండి.
Uh, good morning all. Especially uh, special thanks to the whole Malabar team Khammam, uh, N Z F D, uh, Upender Garu and uh, all other who are the part of Malabar team and ఇక్కడికి వచ్చేసిన కస్టమర్స్ అందరికీ అండ్ మలబార్ టీమ్ అందరికీ I feel really blessed and honored. It's great pleasure having here having me here, and I think this the first time I'm visiting your store, but I'm proud that I'm visiting for a wonder wonderful cause and I'm very grateful for for calling me today. So నిజంగా వరల్డ్ హంగర్ డే సందర్భంగా ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్న మలబార్ టీం అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక good big round of applause. I wish whole Malabar family stay healthy and cool through the life. Malabar ఇంకా ముందుకెళ్ళి ఇంకా పెద్ద పెద్ద షోరూమ్స్ ఓపెన్ చేయాలని వాళ్ళ ఫ్యామిలీ అందరికీ. I think you're also whole who all works in Malabar are also part of Malabar family. So I wish everyone to be happy and healthy throughout the life. So నిజంగా ఈ సోషల్ యాక్టివిటీస్, సిఎస్ఆర్ యాక్టివిటీస్ చాలా కంపెనీస్ చేస్తూనే ఉంటాయి, but you chosen the right path. ఇందాక మేనేజర్ గారు చెప్పినట్టు two point three million meals in both Telangana and Andhra, it's not a big it's not a simple thing really. అంటే చాలామందికి చేయాలనే ఆశ ఉన్నా, చేయాలనే తపన ఉన్నా కానీ చేయడానికి ముందుకు రావడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఈరోజు మలబార్ మీకు ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పక్కవాడికి ఏదో ఒక సాయం చేయాలనుకుంటానంటారు. So social responsibility, I feel it's social responsibility. So I always believe, నేను ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా నేను ఒకటే నమ్ముతాను, సో ఇవ్వడంలో ఉన్న మజా తీసుకోవడంలో ఉండదు. So I always believe in giving.
So the satisfaction, the amount of satisfaction you get in giving, you don't get it in taking. So ఒకసారి ఇవ్వడం అలవాటైతే తీసుకోవడంలో పెద్దగా మీకు పెద్దగా ఆ, మజా అని అనిపించదు. సో ఇవ్వడానికి ఆ చేతులు అంటే సాయం ఏ ఏ రకంగానైనా కావచ్చు, ఇలా డబ్బు రూపంగా కావచ్చు, ఫుడ్ రూపంగా కావచ్చు, మాట సాయం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. పక్కవాడికి మనం సాయం చేయగలుగుతున్నామంటే ఆ స్టేజ్లో ఉన్నందుకు మనం నిజంగా ఆ, చాలా బ్లెస్డ్ అనే చెప్పాలి. ఈరోజు మానవత్వం అనే మాట ఊరికనే రాలేదు. అంటే ఆ, చాలామంది ఆ, ప్రపంచంలో ఉన్న ప్రతి జంతువుకి కొన్ని లక్షణాలు ఉంటాయి. సపోజ్ పులి అంటే పులిని చూసి మనం భయపడతాం, అదే పిల్లి అంటే పిల్లి భయపడుతుంది. బేసికల్గా మనిషి అనేవాడు అంటే మంచోడు. ఈరోజు మానవత్వం అనే పేరు సపరేట్గా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే డివైడ్ చేసుకున్నాం మనం, ఒక గీత గీసుకొని ఒక మంచి మనిషి చెడ్డ మనిషి అని సపరేట్గా మనం మాట్లాడుకోగలుగుతున్నాం. అంటే ఈరోజు కుళ్ళు, కుతంత్రాలు, కసి, పగ ఇవన్నీ తయారయ్యాయి. అంటే దీనికి రీజన్స్ చాలా ఉండొచ్చు. సో ఆ జాతి యొక్క లక్షణాలు కొన్ని ఉంటాయి. అలాగే మనిషి బేసికల్గా మానవత్వం అంటేనే, మానవత్వం అంటే మంచి. సో ఇవన్నీ కూడా ఒకడికి మనం పక్కనవాడికి సాయం చేస్తే నిజంగా మానవత్వంతో ఉన్నట్టు. సో ఈరోజు మనం మంచి మనిషి చెడ్డ మనిషి అనేది సపరేట్ చేసి మాట్లాడుకోవాల్సిన అవసరం రాకుండా ఉండాలి అంటే నిజంగా మన వంతు సాయంగా మన ఫ్యామిలీ మెంబర్కి కావచ్చు, ఇంటి పక్కల వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కానీ నిజంగా సొసైటీ కోసం మనం ఎంతో అంత పాటుపడాలి. మనం ఉన్న ప్రొఫెషన్ కావచ్చు, ప్రొఫెషన్కి సంబంధం లేకుండా ఇక్కడ ఉన్న చాలామంది రోజు వాళ్ళకి ఆ, అన్ని కోట్ల బిజినెస్ చేస్తూ as a part of social responsibility the work you're doing is really hats off to the whole Malabar team once again. నిజంగా ఇట్లాంటి ఈవెంట్కి నన్ను పిలిచినందుకు అండ్ మీతో కలుసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు I wish ఇంకా ప్రపంచంలో ఎవ్వరు కూడా ఆకలితో ఆకలి చావులు ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటా. అంటే మనం ఇక్కడ చూస్తున్నాం, బట్ చాలా కంట్రీస్లో ఇంకా ఆ, కరువు ప్రాంతాలు చాలా ఉన్నాయి. కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్ కావచ్చు, ఇదైనా కావచ్చు. I wish you spread your wings to such places because like we have we hardly see people dying of hunger in India. But of course down the lane, like another ten fifteen years, I don't think I- I- India will be in such a situation. But there, there are few countries and there are few places uh, where we see a lot of, you know, a lot of malnourished children. As a pediatrician, I could see uh, most of the children. Um, and apart from this, like uh, I wish like uh, you try to educate people regarding, uh, educate mothers uh, regarding uh, malnourishment. ఎందుకంటే as a pediatrician what I see, నేను చూసేది ఏంటంటే చాలామంది పౌష్టికాహార లోపం వల్ల ఆ, చనిపోవడం చాలా జరుగుతుంది. నిజంగా ఇట్లాంటి అన్నీ ఉండి వాళ్ళకి ఆర్థికంగా ప్లస్ అలాగే ఫుడ్ పరంగా అన్ని అవకాశాలు అన్నీ ఉండి కూడా చాలామంది ఏం పెట్టుకోవాలి తల్లులకి చాలామందికి తెలియదు. సో అది కూడా ఒక అవేర్నెస్ క్యాంప్స్ లాగా చేస్తే it's it's also social responsibility. As a doctor, like from our part we're doing that. I wish you take part in such activities. అంటే నేను మీకు అడ్వైస్ చేసేంత ఇది కాదు, but still it will be useful. This just my suggestion or advice, whatever it is. But still I'm very happy to be part of this program and I wish great success to the whole Malabar team and thank you once again for inviting me for this great and wonderful event. Thank you. Jai Hind.
ప్రతి వ్యక్తికి పౌష్టికాహారం లభించగలిగేలా కార్యకలాపాలు నిర్వహిస్తూ ఆకలి లేని ప్రపంచం కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆకలితో బాధపడుతున్న నా సహోదరులు మరియు సోదరీమణులకు సంఘీభావంగా నిలబడి వారి సంక్షేమం మరియు శ్రేయస్సు కోసం ఎల్లప్పుడూ నేను కట్టుబడి ఉంటాను. ఆకలిని నిర్మూలించడానికి అనుకూలమైన మాటలతో, అనుకూలమైన పనులతో, కరుణతో కృషి చేస్తాను. అంతేకాకుండా ఆకలి నిర్మూలన కోసం అంతి అంకితమైన వారికి మద్దతు ఇస్తాను. సమిష్టిగా ప్రయత్నిస్తూ అద్భుత ఫలితాలు సాధించి ఆనందాన్ని పంచుకుందాం. బలమైన ప్రపంచం కోసం మనం చేసే పనితో అందరికీ సంతృప్తిని అందిద్దాం. Thank you.
నమస్తే అండి. మలబార్ టీం అందరికి, అలాగే పెద్దవారు ఎవరైనా ఉంటే వారికి నమస్కారం, చిన్నవారికి నా ఆశీస్సులు. యాక్చువల్గా మాది కార్తికేయ ఈవెంట్స్. నేను మీడియాలో సార్కి తెలుసో లేదో, ఐడియా ఉందో లేదో, థర్టీ ఫైవ్ ఇయర్స్గా కొన్ని న్యూస్ రీడర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఈవెంట్స్ ఉమెన్స్కి సంబంధించినవి చేస్తూ వస్తున్నాను. యాజ్ ఏ మదర్స్ డేగా, ఉమెన్స్ డే అలా. అలా కాకుండా మేము ఇక్కడ మీరు వరల్డ్స్ ఎవరైతే ఆకలితో ఒక మనిషి కానీ జంతువు కానీ ఎవరైతే చనిపోవడం పోకూడదని ఈ ప్రోగ్రాం పెట్టారో మీ మలబార్ నుంచి, అంతకంటే ముందుగా మా తల్లులందరం కూడా పక్కన ఉన్న జంతువు మూగజీవులు మన మనుషులం కాబట్టి ఎవరికైనా ఆకలి అంటే అన్నం పెట్టగలుగుతాం. ఈవెన్ బిడ్డైనా అడగందైనా అన్నం పెట్టలేదని అంటే ఏదైనా సరే ముందుగా అతిథి దేవోభవ అన్నారు. మనకు పూర్వకాలము ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ముందు అతిథి తిన్న తర్వాతే మనం తినేవాళ్ళం. కానీ ఇప్పుడున్న కాలంలో నైట్ డ్యూటీలు, డే డ్యూటీలు, పక్కనున్న వాళ్ళను పట్టించుకోకపోవడం, అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. అది ఎలా అంటే నేను ఇప్పుడు మీకు టైం ఉందో లేదో కానీ షార్ట్గా టూ మినిట్స్ అయితే మాట్లాడతాను, సారీ. ఎందుకంటే కోవిడ్ టైంలో చాలా మంది కోవిడ్ అనగానే వెలివేశారండి. అది అందులో ప్రత్యక్షంగా మేము కూడా ఉన్నాం. మా ఫ్యామిలీ బెంగళూరు బెంగళూరు వెళ్ళినప్పుడు అటాక్ అయింది. మేము జస్ట్ అక్కడ వాచ్మెన్తో అందరికి స్ప్రెడ్ అయ్యి ఇంటికి రాగానే మమ్మల్ని ఒక అంటరాని వాళ్ళలాగా ఫస్ట్ టైంలో ఉన్నప్పుడు ఎవరు కూడా చూడలేదు. మేము అక్కడ ఆల్రెడీ టెస్ట్ చేసుకుని ఇంటికి వచ్చేటప్పటికి మా డివిజన్ ఎక్కడ ఉంది ఏంటి అనే డీటెయిల్స్ తీసుకున్నారు. ఇంటికి వచ్చేసరికి స్ప్రెడ్ చేశారు, అంటే అది శానిటైజ్ చేశారు. అంతా స్ట్రీట్ అంతా ఇక్కడికి ఎవరు కోవిడ్ వచ్చింది అటు వెళ్ళొద్దు అనేసి చాలా చాలా అంటే చాలా మేమున్న ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా జస్ట్ తినడానికి కానీ లేకుండా పోయింది. ఆఫ్టర్ లెవెన్ ఏది దొరికితే అది తెచ్చుకున్నాం. ఈవెంట్స్ అయిన వాళ్ళు కూడా ఏమి ఇవ్వలేదు. కానీ డాక్టర్స్ డాక్టర్స్ అంటే నిజంగా దేవుడు అండి. మా తల్లులందరే కాదు, ఇక్కడ ఉన్న ఫాదర్స్ గారు ప్రతి మనిషి కూడా దేవుడు కనిపించకుండా ఉంటారు, కనిపించే దేవుడు డాక్టర్. మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి లేదమ్మా మీరు బాధపడకండి, కిడ్స్కి అయితే మేమైతే మెడిసిన్ ఇవ్వలేము, బట్ పెద్దవారికి ఇవ్వగలమన్నారు. మా husband after fifty years old, తను ఆల్రెడీ హార్ట్ పేషెంట్. చాలా అంటే స్ట్రగుల్ అయిన, ఎవరు ఫుడ్ ఫుడ్ పెట్టకుండా కొన్ని జంతువులు చనిపోయినాయి, కొంతమంది మనుషులు చనిపోయారు. వాళ్ళకు ముఖ్యంగా నా అనే పలకరింపు లేక చాలా ఫోన్లో కూడా ఏదో వస్తుందని ఫోన్ చేస్తే కూడా పలకరించినంత ఇదిగా మారిపోయారు. అది ప్రత్యక్షంగా నేను చూశాను. కానీ దేవుడి దయ వల్ల ఎయిటీన్ డేస్కి మేము టెస్టులు చేసుకోవడం జరిగింది. డాక్టర్స్ మాకు కొంత మెడిసిన్ ఇచ్చారు, వేరే ప్రైవేట్గా చూయించుకొని అందరం రికవరీ అయ్యాం. కానీ ఎక్కడ కోవిడ్ ఉందో మా హస్బెండ్ అయినా, మా కిడ్స్ అయినా, మేమైనా, మా టీం అయినా ప్రత్యక్షంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫుడ్ తీసుకెళ్ళి వండి ఇచ్చి వచ్చామండి. ఆ బాధ ఇంకొకరు పడకూడదని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది పెట్టినా మీరు బంగారం పెట్టండి, బట్టలు పెట్టండి, డబ్బులు ఇవ్వండి చాలు అన్నారు. కడుపు నిండా అన్నం పెట్టండి, ఇది చాలు అంటారు. అందుకే ఖచ్చితంగా ప్రతి మనిషికి మనిషి చనిపోకుండా మంచి, ఇప్పుడు ఎండాకాలం పక్షులకు బియ్యము, నీళ్లు, ఫుడ్ ఎట్లా ఇస్తామో మనుషులకు ఇప్పుడు చాలా చోట్ల అవేర్నెస్ వచ్చిందండి. అప్పటంతా మనుషంగా అయితే లేదు. బట్ మనము మా తల్లిగా, నేను ఒక ఆడదానిగా, ఒక స్త్రీగా నేనైతే నా పిల్లలకు అదే నేర్పించానండి. మీరు మంచి చెడు చేయకపోయినా పర్వాలేదు, ఎవరికి చెడు చేయకండి. ఒకవేళ వాళ్ళకి యాక్సిడెంట్ అయిందనుకోండి, మనకెందుకని వెళ్ళకండి, హెల్ప్ చేయండి. నేను నా పక్కన ఉన్న వాళ్ళకే చెప్తాను, ప్రతి ఈవెంట్లో చెప్తాను, నా పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చెప్తానండి. దయచేసి మీరు కూడా మీ బిడ్డలకు ఫాస్ట్గా వెళ్ళకండి, కొద్దిగా హెల్ప్ చేయండి. మన శాలరీలో కొంత వాళ్ళకు డొనేట్ చేద్దాం. దేవుడు గుళ్ళల్లోకి వెళ్ళి హుండీలలో వేయడం కాదండి. ఆకలి ఉన్న వారికి, వాడు ఆపదలో ఉంటే బర్త్డేకి మ్యారేజ్ డేలకే కాదండి, మన పక్కన వాడు అన్నం లేకుండా చనిపోతుండ అనుకోండి, మన బర్త్డేకే నేను స్పాన్సర్ చేస్తానంటే కుదరదు కదా. మనకున్న దాంట్లో ఇవాళ చాలా మంది రెస్టారెంట్లలో ఫుడ్ తింటున్నాం, వేలకు వేలు ఖర్చు పెడుతున్నాం. ఈవెన్ మా ఫ్యామిలీ ఎవరైనా సరే ఒక బర్త్డే, మ్యారేజ్ డే అంటే ఒక ఈవెంట్ చేసుకుంటున్నాం. దాంట్లో ఒక one percent, zero percent at least కొంత చేస్తే ఆ తృప్తి అన్నది నేను కోవిడ్ టైంలో సెకండ్ టైము కొన్ని వందల మందికి చేశాను. చెప్పకూడదు, కానీ నాకు ఆ తృప్తి ఎంత ఇచ్చిందంటే చెప్పలేను. దయచేసి మీరు కూడా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు లేని వాళ్ళకు ఎంతో కొంత మెడిసిన్కో ఫుడ్కో వాళ్ళకి అయ్యేది ఇవ్వండి. పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు ఇవ్వకుండా ఏం లేదు, కానీ హాస్పిటల్లో బెడ్ మీద ఉన్న వారికి ఏదైనా హెల్ప్ చేద్దాం, మానవత్వంతో అందరినీ ఆదుకుందాం. మలబార్ టీం ఇటువంటి కార్యక్రమానికి నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు thank you, thank you so much.
International and national లెవెల్లో ఉన్న ప్రతి ఒక్క పీపుల్స్కి మన హంగర్ వరల్డ్ అనేది ప్రతి ఒక్కరికి టచ్ అవుతుంది. అండ్ ఈవెన్ జనరల్ అవేర్నెస్ కూడా అవుతుంది. అండ్ మోస్ట్లీ మన ఫుడ్స్ కూడా, మీల్స్ కూడా అవి డిస్ట్రిబ్యూట్ అవుతుంది. So it's our responsibility and ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ కూడా అందరికి మూవ్ అవ్వాలి, అందరికి రీచ్ అవ్వాలి అనేది కూడా. సో మనం వర్డ్ ఆఫ్ మౌత్ నుంచి కూడా చాలా వరకు రీచ్ అవుతుంది. It's just a normal announcement. So మనం ఓవర్గా చేయకుండా జస్ట్ నార్మల్ అనౌన్స్మెంట్ నుంచి మనం అలా వర్డ్ ఆఫ్ మౌత్ వెళ్తే ఇంకా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది మన మన కస్టమర్స్ గారు even from the general public కూడా వెళ్తుంది. అండ్ లాస్ట్లీ ఏకాంబరం గారు and the vote of thanks చెప్తారు. సో ప్లీజ్ ఏకాంబరం గారు, just be on the stage.
అందరికీ నమస్కారం. మన గెస్ట్గా వచ్చిన ప్రదీప్ సార్ గారికి అండ్ మన కస్టమర్స్కి అందరికీ very special thank you. And మన ఖమ్మం బ్రాంచ్ టీం నుంచి అందరికీ స్పెషల్లీ thanks sir, ఇక్కడికి విచ్చేసినందుకు, ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసినందుకు. అలాగే ఈరోజు మనం చూసినట్టు మేడం మాట్లాడారు ఇందాక, మనం మ్యారేజ్ డేస్, బర్త్డేస్ మనం చేసుకుంటాం, దానికోసం మనం చాలా ఖర్చు పెడతాం, మన ఫ్రెండ్స్ అని పార్టీస్ అని. అలా పెట్టే బదులు మేడం చెప్పినట్టుగా మన వంతు సాయం ఇలా హంగర్ ఫ్రీ వరల్డ్ చాలామంది అంటే రోడ్డు మీద తినడానికి తిండి లేక చాలామంది ఉన్నారు, ఇంకా అది జరుగుతూనే ఉంది. దానికోసమే ఈరోజు మలబార్ కూడా దాంట్లో కొంచెం సాయం చేస్తుంది. మీరు కూడా మీ మ్యారేజ్ డేస్ కానీ బర్త్డేస్ కానీ పార్టీస్ కాకుండా మన వంతు సాయం ఈ రోజు నుంచి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే బర్త్డేస్ కానీ పార్టీస్ కానీ ఏది వచ్చినా సరే నేను చెప్తున్నాను, నా బర్త్డే కానీ మా పిల్లల బర్త్డేస్ కానీ వచ్చినా కానీ నేను కూడా నా వంతు సాయం చేస్తానని ఈరోజు మీ అందరి ముందు నేను తెలియజేస్తున్నాను. ఇక్కడికి అలాగే thank you thank you very much sir and Pradeep sir గారికి అండ్ కస్టమర్స్కి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేసినందుకు. స్మాల్ ఫ్లాగ్ హోస్టింగ్ ఉంది బయట ఒక ఫైవ్ మినిట్స్, ఆ తర్వాత.